మీ Abhiruchi.
మునక్కాడ పాటోళికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మునక్కాడ పాటోళి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన మునక్కాడ ముక్కలు ఒక కప్పు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయలు నాలుగు, మినపప్పు ఒక టీ స్పూన్, అల్లం చిన్న ముక్క, ఉప్పు తగినంత, జీలకర్ర అర టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, నానబెట్టిన శనగపప్పు ఒక కప్పు, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు.
ఇది పేస్ట్ అండి, శనగపప్పు పేస్ట్. దీనికి కావాల్సిన పదార్థాలు: శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు, చిన్న అల్లం ముక్క, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు అండి. అవన్నీ కలిపి ఈ పేస్ట్ చేశానండి.
సో ఇప్పుడు ఈ పాటోళీకి ఫస్ట్ మనం ఈ పేస్ట్ రెడీ చేసుకోవాలా?
అవునండి, పేస్ట్ వేసుకుంటున్నానండి.
ఇందులో కొంచెం ఆయిల్ వేద్దామా?
ఆయిల్ వేయాలండి దాంట్లో.
కొంచెం వేనా?
కొంచెం ఎక్కువ పడుతుందండి, త్రీ ఫోర్ టూ స్పూన్స్ పడుతుంది.
ఓకే,
చాలండి చాలండి.
చాలా.
నేను ఈ పేస్ట్లో మునక్కాయలు కలుపుకుంటున్నానండి.
ఆల్రెడీ ఉడకబెట్టిన మునక్కాడలు అనమాట.
అవునండి, దీన్ని పేస్ట్ అప్లై చేసేస్తున్నానండి టోటల్గా.
అంటే కూరలో వేసి అలా కలుపుకోవడం కదా పేస్ట్.
కాదండి, ఫస్ట్ మునక్కాయలకు పేస్ట్ పట్టించేస్తానండి. కొంచెం వాటర్ వేసుకున్నాము. వాటర్
అంటే పొడి కూరలాగా.
అవునండి, ఇది ఇలా కలిపి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఆయిల్ వేడైతే దీంట్లో పోపు దినుసులండి,
పోనీనా?
కొంచెం పోపు దినుసులండి, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు అండి, రెండు ఎండుమిరపకాయలు.
మళ్ళీ ఇందులో కూడా ఎండుమిరపకాయలు వేసుకోవాలా?
పోపులో అన్నీ వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ కలిపి పెట్టుకున్నవి కొంచెం అవి వేగాలండి ఎండుమిర్చి. ఇది వేగిన తర్వాత ఈ పేస్ట్ కలిపి పెట్టుకున్నది దాంట్లో వేసేసుకోవాలండి.
వేసేసాం.
డ్రైగా అయిపోవాలండి, ముద్ద ఉందా మొత్తం డ్రై అయిపోవాలి, వెళ్ళిపోవాలండి.
అంటే ఇందులో ఉన్న తడి అంతా కూడా వెళ్ళిపోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఆ పొడి పొడి ఆడిపోతే మనకి ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే.
అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు వేసుకుందామండి.
ఇలా వేస్తే పసుపు పడుతుందా అంతా?
పడుతుందండి, కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకుందామండి. అది మొత్తం పొడి పొడిగా అవ్వాలి కాబట్టి పడుతుందండి.
ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇంకా ఫ్రై అవ్వాలండి ఇది.
అవునండి, ఇంకా ఫ్రై అవ్వాలి.
ఇంకేంటి అయిపోయినట్టేనా?
తీసేయచ్చండి. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి పైగా. అయిపోయిందండి.
ఇది కొంచెం సర్వింగ్ బౌల్.
దీనికి పైన కొంచెం గార్నిషింగ్కి ఊరికే కొత్తిమీర వేసుకుందామండి.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా మునక్కాడ పాటోళి రెడీ.
మీ Abhiruchi.